నా తమ్ముడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే అన్నాను స్లోగనం రాజశేఖర రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని కేసీఆర్ గారిని పదహారు ముఖ్యమంత్రులు పాటలో వేసి కుక్ చేస్తే వండితే ఎవరు బయటకు వస్తాడో ఆయనే హీరో రేవంత్ రెడ్డి నేను కొంతమంది కాంగ్రెస్ నాయకులకు వార్నింగ్ ఇస్తున్నా మీరు కూడా ఎన్టీ రామారావు పొడిచినట్టు రేవంత్ రెడ్డికి వెన్ను పూట పొడిచి ముఖ్యమంత్రి అవ్వాలని ఒక నలుగురు ప్రయత్నిస్తున్నారు గుండె తీసేస్తా పైకి పంపించేస్తా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి ఎవడైనా చంపు జిలాని వంద కోట్లు వెయ్యి కోట్లు ఇచ్చి ఇంక ఈ పార్టీలో చేరమని మీరు చేరారా మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు తగలబెట్టేస్తారు కుర్రాలు యూత్ రెచ్చిపోయి ఉన్నారు ఈ మంచి రోజుల కొరకు పదిహేను వందల మంది అమరవీరులు పెట్టారు ఈ బంగారు తెలంగాణ దరిద్ర అప్పులు తెలంగాణ కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని నేను మనవి చేస్తున్నా మీరు కూడా ఈ జంపు జలాలని మీ పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నించకండి ఎందుకంటే ఉన్నారు నాకు తెలుసు వాళ్ళ పేర్లు రాహుల్ గాంధీ గారికి కూడా చెప్పాను నేను వీళ్ళు దొంగలు వీళ్ళు మంచోలు అని ఇప్పుడు